క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు యేసుక్రీస్తు నామంలో వందనములు. ఈ రోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏమిటనగా, కీర్తన గ్రంథము యాభై మూడవ అధ్యాయము ఒకటో వచనం చూసినట్లయితే, దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో అనుకొందురు. ఈ యొక్క సమయంలో మనం చూసినట్లయితే చాలా మంది దేవుడు ఒక వస్తువు అని, ఒక పట్టణంలో అని, ఒక్కొక్క గ్రామానికని, ఒక్కొక్క దేవుడు అని చాలా మంది మనం చూస్తున్నట్టే ఈ సమాజంలో ఉంటున్నది అనమాట. నిజమైన దేవుడు ఎలా మనము గుర్తెరగాలంటే, మనం ఎలా పుట్టాము, ఈ లోకము, భూమి, ఆకాశ నక్షత్రములు ఎలా సృష్టించబడ్డాయి, అదేవిధంగా ఈ యొక్క మానవుడు అనే వ్యక్తి ఈ యొక్క లోకానికి ఎలా వచ్చాడు, ఈ లోకంలో ఉన్నంత వరకు ఈ యొక్క మానవుడు ఉంటాడు, ఈ లోకంలో మరణించిన తర్వాత మళ్ళా ఎలా ఎక్కడికి వెళతాడు, ప్రతి ఒక్కటిని గ్రహించాలన్నమాట. ఈ యొక్క సమయంలో మనం చూసినట్లయితే ఒక షర్ట్ చూసినట్లయితే ఆ యొక్క షర్ట్ ఎక్కడ తయారైంది, ఏ యొక్క టైలర్ కుట్టాడు, అన్ని కూడా మనకు తెలుస్తుంది అనమాట. అదే విధంగా ఈ యొక్క వ్యక్తి అనే వ్యక్తి ఈ యొక్క వ్యక్తి కూడా ఎక్కడ ఎలా వచ్చాడు ఈ భూమిపైకి, ఈ యొక్క వ్యక్తి ఎలా మరణిస్తే ఎక్కడికి వెళ్తాడు, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలన్నమాట. అప్పుడు గ్రహింపు అనేది దేవుడు ఎలా ఈ యొక్క గ్రంథంలో కూడా ఈ యొక్క మానవుడు కానీ ఈ యొక్క లోకము కానీ ఎలా వచ్చిందని లెక్కించబడలేదన్నమాట. ఈ యొక్క పరిశుద్ధ గ్రంథమే ఈ భూమి ఎలా వచ్చింది, ఎన్ని వేల సంవత్సరాల క్రితం వచ్చింది, ఈ యొక్క భూమి ఆరంభం ఆరం ఆరంభం నుంచి అంతం వరకు ఏమి జరుగుతుంది, ఈ యొక్క ఈ యొక్క లోకంలో ఏ యొక్క తెగుళ్ళు కానీ, ఈ యొక్క భూకంపాలు కానీ, అనేక విషయాలు కూడా దేవుడు ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో లిఖించబడి ఉన్నాడు అనమాట. కొంతమంది అనుకుంటారు బుద్ధి బుద్ధి లేని వారు ఏమంటే దేవుడు ఎలా ఉంటాడు, దేవుడు ఉంటే నాతో మాట్లాడతాడు కదా, దేవుడు ఉంటే ఈ యొక్క పని నాకు ఈ యొక్క యాక్సిడెంట్ నాకు జరగ జరగదు కదా, ఈ యొక్క దేవుడు ఉన్నట్లయితే నాకు ఈ స్థితి రాదు కదా అని. ఒక్కొక్కసారి ఈ యొక్క సమయంలో మనం చూసినట్లయితే బుద్ధి కలిగిన వాడు దేవుణ్ణి గ్రహిస్తాడనమాట. ఈ యొక్క సమయంలో బుద్ధి లేని దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకు అనుకుంటూ ఉంటున్నారనమాట. ఈ యొక్క సమయంలో బుద్ధి లేకుండా చాలా మంది దేవుణ్ణి దూషిస్తుంటున్నారనమాట. ఈ స్థితి వచ్చిందే, దేవుడు ఉన్నట్లయితే నాకు ఈ స్థితి రాదు కదా, దేవుడు ఉన్నట్లయితే ఈ యొక్క పరిస్థితి నాకు రాదు కదా అని చాలా మంది అనుకుంటూ ఉంటున్నారనమాట. ఈ యొక్క సమయంలో మనం చూసినట్లయితే బుద్ధి కలిగిన వాడు ఎలా అంటే, ఏమున్నా ఏమి లేకున్నా నాకు దేవుడు ఉన్నాడు, దేవుడు ఈ లోకంలో నన్ను ఏదో ఒక ఏదో ఒక నిమిత్తం కోసం ఏ పని చేయడానికి, ఏక దేవుడు ఆయన పని చేయడానికి దేవుడు నన్ను ఈ లోకంలో జన్మింప చేసి ఉన్నాడు, దేవుని నామానికి మహిమ కలుగును గాక అని దేవునికే. ఈ యొక్క సమయంలో మనం చూసినట్లయితే యోబు అనే ఒక భక్తుడు ఎన్ని వేల కోట్లు ఉన్నప్పటికీ గడిచిన కొన్ని వేల సంవత్సరాల క్రితమే ఈ యొక్క భూమిపైన జీవించినాడు అనమాట. ఆ యొక్క యోబు అనే వ్యక్తి అదే విధంగా రోగం ద్వారా, అదే విధంగా కుటుంబంలో ఉంటున్న బిడ్డలు కానీ, అదే విధంగా వాళ్ళ యొక్క ఆస్తిని అన్ని పోగొట్టుకున్నా కూడా దేవుడు ఇచ్చాడు, దేవుడు తీసుకున్నాడని విశ్వాసం కలిగి జీవించున్నాడు అనమాట. వాళ్ళ యొక్క భార్య వచ్చినాడు, ఏం దేవుడు, ఈ యొక్క దేవుడు ఉన్నట్లయితే నీకు ఈ పరిస్థితి రాదు కదా అని ఆ యొక్క భార్య భార్య చెప్పినప్పుడు కూడా ఏం చెప్తున్నాడంటే, దేవుడు ఉన్న ఇన్ని రోజులు దేవుడు మనల్ని ఆశీర్వదించాడు, ఇన్ని రోజులు ఉన్నప్పుడు మాత్రం బాగున్నావు, ఇప్పుడు దేవుడు ఏదో ఒక శ్రమ పెట్టిన తర్వాత దేవుని దూషిస్తావా మూర్ఖురాలా అని దేవుడు యోబు అనే భక్తుడు ఆ యొక్క భార్యని చెప్తున్నాడు అనమాట. అదే విధంగా ఈ యొక్క సమయంలో ఉన్న రోజులు బాగుంటాం, కానీ ఏదైనా సమస్య వస్తే దేవుడిని దూషించడము, దేవుని నామాన్ని అవమానపరచడం కాకుండా ఏమున్నా ఏమి లేకుండా దేవుడు సృష్టించి ఉన్నాడు, నన్ను ఏదో ఒక పని నిమిత్తం దేవుడు నన్ను ఆశీర్వదించి ఒక ఉన్నతమైన స్థానంలో నన్ను ఉంచుతాడని విశ్వసించి జీవించాలని ఈ యొక్క రోజున దేవుడు మనతో మాట్లాడి ఉన్నాడు. ఇక చిన్న వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడిన మాటలు మరియు దేవుని నామానికి మహిమ కలుగును కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ఒక ప్రార్థన చేసుకుంటాం. మహామమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న తండ్రి, ప్రేమ కలిగిన కృపగల దయగల తండ్రి, దేవా బుద్ధి లేకుండా కాకుండా దేవా బుద్ధిమంతులుగా మేము దేవా దేవా మీరు మా హృదయంలో నివసిస్తున్నారని మేము విశ్వసిస్తున్నాం. మీకు వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరితోనూ మీరు మాట్లాడి ఉన్నారని ప్రభు యేసుక్రీస్తు నామంలో అడిగి పెట్టుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ యొక్క వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు యేసుక్రీస్తు నామంలో గాడ్ బ్లెస్ you, amen.